జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మన వీడియో ఏంటంటే చీరమేను కూరండి. పూర్వం ఈ చేపల్ని చీరతో పట్టుంటారండి, అందుకని చెప్పి దీనికి చీరమేను అని పేరు పెట్టుంటారండి. ఇప్పుడైతే వలతో పట్టేస్తున్నారండి. కొత్త నీరు ఎర్ర నీరు వచ్చేటప్పుడు ఈ చేపలు వస్తాయండి. చాలా చిన్న చిన్నగా ఉంటాయండి. ఈ చీరమేను బాగు చేసుకోవడానికి ఎక్కువ టైం పడుతుందండి. అంటే చేపలను బాగు చేయడం కాదండి, దానిలో ఉన్న చెత్త చెదారం ఏరుకోవాలండి. దానిలో వచ్చే తుక్కుతో పాటు చిన్న చిన్న రొయ్య పిల్లలు కూడా వచ్చాయండి. ఆ రొయ్య పిల్లల్ని మా అమ్మగారు పక్కన పెడుతున్నారండి. ఎందుకంటే వాటిని క్లీన్ చేశాక అప్పుడు ఈ కూరలో వేసుకోవచ్చండి. ఈ చీరమేను అస్తమానం దొరకదండి. సంవత్సరంలో ఒక 4 నెలలు మాత్రం దొరుకుద్దండి. వర్షాకాలం మొదలైన కాంచి వర్షాకాలం అయిపోయే వరకు దొరుకుతుందండి. వర్షాకాలం అయిపోయాక కూడా చీరమేను వస్తుంది, కానీ ఇంత టేస్ట్ గాను ఇంత మెత్తగాను ఉండదండి, మేకుల్లా ఉంటదండి. ఎర్రనీళ్ళలో కొట్టుకొచ్చే ఏ చేప అయినా కూడా చాలా రుచిగా ఉంటదండి. అలాగే ఈ చీరమేను కూడా చాలా బాగుంటదండి. ఎర్రనీరు వచ్చే సమయంలో ఈ చీరమేనుతో పాటు పులస చేపలు కూడా వస్తాయండి. సముద్రంలోంచి ఎదురీదుకుంటూ వచ్చిన విలస గోదావరిలోకి వచ్చాక పులస అయిపోద్దండి. ఇలా గోదావరిలో ఈదుకొచ్చిన ఈ పులస చేపకి చాలా ఖరీదు ఉందండి. ఈ సంవత్సరం మొదటిసారిగా ఎర్రనీళ్ళలో కొట్టుకొచ్చిన పులస చేపకి 18,000 పాటెళ్ళిందటండి. మా అమ్మగారు చీరమేను ఏరుతున్నారు అన్నాను కదండి, దానిలో వచ్చిన రొయ్యలండి. 3 వంతుల్లో ఒక వంతు రొయ్య పిల్లలే వచ్చాయండి. చీరమేన్ని ఎగిరి కింద వేసుకుంటామండి. దానిలో ఈ రొయ్య పిల్లల్ని క్లీన్ చేసుకుని వేసుకుంటే బాగానే ఉంటుందండి. ఇప్పుడు చీరమేను క్లీన్ చేయడం అయ్యింది కదండి. దీన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. దీనిలో 2 స్పూన్లు కల్లుప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసిన తర్వాత దీన్ని ఇలా రాపుతూ కడగాలండి. ఇలా రాపడం వల్ల దాని ఉన్న పులుసు అంతా ఊడిపోద్దండి. అలాగా రాపిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలండి. చీరమేను కడిగేటప్పుడు జిడ్డుగా కూడా వస్తుందండి. మన వెన్నపూస ఎలా అయితే తేలుతుందో అలా తేలుతుందండి. ఇప్పుడు కడగడం అయిపోయిందండి. దీన్ని శుభ్రంగా పిండుకుని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నామండి. చూసారా చీరమేను ఎంత చిన్న చిన్నగా ఉందో. అలాగే దీనికి ఉప్పు కారం పసుపు పట్టించాలండి. అలాగే ఈ చీరమేను కూరకు కావాల్సిన ఉల్లిపాయ ముక్కలు వేపుకుందామండి. స్టవ్ వెలిగించుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని దానిలో పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేపుకోవాలండి. ఇలా ముందుగా వేపు తీసుకోవడం వల్ల పచ్చివాసన రాదండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక దాక పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయల పేస్ట్ ని దానిలో వేసేయాలండి. కొద్దిగా వేపితే సరిపోద్దండి. ఇప్పుడు చీరమేను కూడా మనం దీనిలో వేసుకున్నామండి. అయితే ఎక్కువగా కలిపేయకూడదండి. ఎక్కువగా కలపడం వల్ల విడిపోద్దండి. కొద్దిగా కలిపి కొంతసేపు మగ్గిన తర్వాత ఇలా వాటర్ వచ్చేస్తుందండి. అలా వాటర్ వచ్చిన తర్వాత కొద్దిగా పసుపు ఉప్పు కారం వేసుకోవాలండి. ఇలా అన్ని వేసుకున్న తర్వాత గరిటె పెట్టకూడదండి. ఇలా చేత్తోనే కొద్దిగా కుదిపేసి దాని మీద మూత పెట్టేసి మగ్గించాలండి. కొంతసేపు మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిక్సీ గిన్నెలో కొద్దిగా వాటర్ వేసి కలుపుకుని దానిలో పోసేసుకోవాలండి. ఎందుకంటే మనం ఉల్లిపాయ పేస్ట్ ఆడినప్పుడు దానిలో అడుగు నిండిపోద్ది కదండి. కొంచెం వాటర్ వేసి కలిపి దాన్ని దీనిలో పోసేస్తే సరిపోద్దండి. ఈ కూరలో ఎక్కువ వాటర్ పట్టదండి, కొద్దిగా మాత్రమే పోయాలండి. ఇప్పుడు కూర ఉడిపోవచ్చిందండి. ఈ కూర కోసం మసాలా అండి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా గసగసాలు వేసుకుని మిక్సీ పట్టుకుని ముద్దను దీనిలో వేసేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం మగ్గిన తర్వాత కూర రెడీ అయిపోద్దండి. స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిలో కొద్దిగా కొత్తిమీర వేసుకోవడమేనండి. అంతేనండి, చీరమేను కూర రెడీ అయిపోద్దండి. గుమగుమలాడుతూ స్మెల్ అదిరిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీలో ఎంతమందికి ఈ చీరమేను తెలుసో కామెంట్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే త్వరగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి కూడా షేర్ చేయండి. మీరు ఏ జిల్లా నుంచి చూస్తున్నారో కామెంట్ కూడా చేయండి. జై శ్రీరామ్.